ఒక త్రాసులో, ఎందుకు త్రాసు అన్నానంటే దీన్ని తోస్తారు, కానీ ఇది తూసేది కాదు. ఎందుకంటే ఈ త్రాసులో సహోదర ప్రేమ, ఆశీర్వాదమును, ఆరోగ్యమును పెడితే ఏమండి, ఈ సహోదర ప్రేమ అధికముగా పెరిగిన కొలది ఇది కూడా ఏం పెరుగుతుంది? ఆశీర్వాదము. సహోదర ప్రేమ పెరిగిన కొలది నీలో ఆరోగ్యం వస్తుంది. సహోదర ప్రేమ నీలో పెరిగిన కొలది నీకు ఆశీర్వాదము వస్తుంది. ఆమేన్. నమ్మిన వారు స్తోత్రం చెప్పాలి. కానీ ఈరోజు మనిషి దానొక్కదాన్ని వదిలేసి మిగిలిన వాటి కొరకు పరుగులు తీస్తున్నాడు. దేన్ని వదిలేసి? సహోదర ప్రేమని. సహోదర ప్రేమలోనే సకల ఆశీర్వాదాలకు మూలం కారణం అదే. అది ఒక్కటి లేకుండా మన జీవితంలో మనం ఎంత చేసిన భక్తిని, ఎంత ప్రయాసపడినా ఆశీర్వాదం కానీ ఆరోగ్యం కానీ మనకు కలగనే కలగదు. ఈరోజు సమాజం ఎలా ఉంది అంటే వారి కులస్తులను మాత్రమే ప్రేమిస్తారు, వారి మతస్థులను మాత్రమే ప్రేమిస్తారు, వాళ్ళ ప్రాంతస్తులను మాత్రమే ప్రేమిస్తారు, వాళ్ళ గ్రామస్తులను మాత్రమే ప్రేమిస్తారు, ఏమండి వాళ్ళ కాలేజీలలో చదువుకున్న వాళ్ళు మాత్రమే ప్రోత్సహిస్తారు. ఈ లోకంలో ఎన్నో పద్ధతులు చేస్తుంది. ఇది నిజమైన సహోదర ప్రేమ కానీ కాదు. కులము చూడకుండా, మతము చూడకుండా, ప్రాంతము చూడకుండా, కుల మత వర్ణ వర్గ భేదాలు చూడకుండా ఎవరైతే క్రీస్తు ప్రేమను కలిగి తోటి సహోదరుని ప్రేమిస్తాడో వారి దగ్గర నిజమైన దేవుని ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా. వానికి కలుగుతుంది ఆరోగ్యం. నా దేవుడు వాటికి ఆజ్ఞ ఇస్తాడు, వెళ్ళు వెళ్ళు, సహోదర ప్రేమ కలిగి ఉన్నాడు నువ్వు వెళ్ళు, సహోదర ప్రేమ కలిగి ఉన్నారు నువ్వు వెళ్ళు, ఆశీర్వాదమా ఆరోగ్యమా అంటూ దేవుడు వారికి సెలవిస్తాడంట. ఈరోజు మీరు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో మీ హృదయములో మరి ఏ స్థితి ఉందో నాకు తెలియదు, కానీ మీ ఆశీర్వాదము మీ ఆరోగ్యము దేని మీద ఆధారపడి ఉంది అంటే మనం వాడే మందుల మీదో, మనం వాడే తినే ఆహారం మీదో, మనం పడే కష్టాన్ని బట్టో కాదండి. మన భక్తిలో సహోదర ప్రేమ కలిసి ఉంటే ఏమంటే దేవుని ఆశీర్వాదం మన మీదకి వస్తుంది. హల్లెలూయా.